ఏంటమ్మా ఎట్లాగండి? Welcome welcome.
Basically I'm fan of అంటే మీ యాక్టివిటీ అండ్ your speech.
ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతే ఇవాళ ఆయన తలపెట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని నరేంద్ర మోడీ గారు సుసాధ్యం చేసి ముందుకు తీసుకువెళ్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ ఉన్నాం. భారత ప్రధానమంత్రి గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాల్ని ఇవాళ మోడీ గారు అమలు చేస్తున్నారనే విషయం ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాం. ఏదైతే 96లో 13 రోజుల పాటు ప్రధానమంత్రిగా, 98లో 13 నెలల పాటు ప్రధానమంత్రిగా, 99లో పూర్తికాలం ప్రధానమంత్రిగా పనిచేసి 98లో ప్రధానమంత్రిగా రాజీనామా చేయవలసి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి సంకుచిత రాజకీయాల కారణంగా ఒకే ఒక్క ఓటు ఆధారంగా ప్రధానమంత్రి పదవిని త్యజించుకోవలసి వచ్చినప్పుడు ఆ ఒక్క ఓటుకి మేము మద్దతునిస్తాము, మేము పార్టీ మారి మీకు మద్దతునిస్తామని అనేక మంది వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడు కూడా మనం అధికారం కోసం రాలేదు, రాజకీయాల్లో నైతిక విలువలు ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక్క ఓటు తేడాతో ప్రధానమంత్రి పదవి నుంచి తగ్గించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. రాజకీయాల్లో నైతిక విలువలకు కట్టుబడి ఏ విధంగా పనిచేయాలనేటువంటి విషయాన్ని దేశ ప్రజలకు చెప్పినటువంటి వ్యక్తి. 30-40 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు ఎవరైనా ఉంటే అందులో ఉన్న కార్యకర్తలకి స్ఫూర్తి ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనంతా కూడా గుర్తు తెచ్చుకో. ఇవాళ మనం నెలకొల్పినటువంటి విగ్రహం ఏదైతే ఉన్నదో ఆ విగ్రహం సాక్షిగా ఆయన యొక్క ఆశయాల్ని, ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరి మీద, అందరి కార్యకర్తల మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఉంది. ఒక పట్టణానికి ఉన్నటువంటి సంపద మన భీమవరంకున్న పల్లెటూరులో ఉన్నటువంటి ఆప్యాయత.
పల్లెటూరుకు ఉన్నటువంటి సంబంధం, ఒక ప్రేమ, అనురాగం, అతిథిని సత్కరించుకోవడంలో ఉండేటటువంటి ఆప్యాయత అన్ని కూడా కలిగి ఉన్నటువంటి పట్టణం మన భీమవరం అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అటువంటి భీమవరంలో మన దేశ భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు మన కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చి పార్లమెంటు సభ్యుడిగా అయిన తర్వాత సుమారు 11 సంవత్సరాలు అవుతుంది. అనేక సందర్భాల్లో భీమవరం రావాలి, ప్రాంతం రావాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కలుసుకోవాలని ఎన్నో సందర్భాల్లో ఎన్నో కార్యక్రమాలకి రూపకల్పన చేసిన అవకాశం రాలేదు. ఈ రోజు మళ్ళీ కేంద్ర మంత్రిగా ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దక్కినందుకు ముఖ్యంగా పివిఎన్ మాధవ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ యావత్కి, అలాగే పశ్చిమ గోదావరి భారతీయ జనతా పార్టీ సభ్యులందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్కొక్కరు కూడా ఆయన తాలూకా జీవిత చరిత్రని ఒక హిస్టరీలో భాగంలా, ఒక పాఠంలో మన అందరి ముందు చెప్పారు. ఎంత స్ఫూర్తిదాయకంగా వాళ్ళ తాలూకా కార్యక్రమాలు, వాజ్పేయి గారి తాలూకా కార్యక్రమాలు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈరోజు రాజకీయాలతో సంబంధాలు ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళు, ప్రజాస్వామ్యానికి బాధ్యులుగా ఉన్న వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుని ప్రజలకి మేలు చేయాలని క్షణక్షణం కూడా కృషి చేస్తున్నటువంటి వాళ్ళు మన అందరికీ కూడా నిత్య స్ఫూర్తి ప్రదాత అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నారు.